మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే dosakaya mutton అండి. దానికి కావాల్సిన చూద్దాము. మటను, దోసకాయ, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, తెల్లగడ్డ పే రెండు అండి. ఈ రెండు పేస్ట్ చేసుకోవాలి మనం. చూడండి, దానికి మసాలాలు ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, చెక్క, మొగ్గ. ఫస్ట్ అయితే మనం ఈ ధనియాలని, ఈ ఎండు కొబ్బరి ముక్కని సన్నగా తరిగేసుకొని, చెక్క మొగ్గని కూడా ఇట్లా వేసుకొని ఇట్లా కొంచెం లైట్గా వేయించుకోవాలండి. ఇది మాడకుండా ఇట్లా లైట్గా వేయించేసుకొని, ఇది పొడి మసాలాకండి. అంటే ఇట్లాగే ఇంట్లో చేసి పెట్టుకుంటే పొడి మసాలా బాగుంటుంది. దీంట్లోకైతే ఇది పొడి మసాలా చేసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు వేరే బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ వీటెక్కాక మనమైతే కొంచెం కరివేపాకు వేసుకొని ఫస్ట్, తర్వాత పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కూడా వేగిపోయాక ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని, ఎర్రగడ్డ ముక్కలు ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. దోసకాయ మటను చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నేనైతే ఇట్లాగా ఈ స్టైల్లో చేస్తున్నానండి. ఇట్లా చాలా సూపర్ ఉంటుందండి. రెండు స్పూన్లు అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసుకొని ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ దోసకాయ మటన్కి మనము ఇప్పుడు నేను చూపించిన మసాలాలన్నీ వేసి చేసుకుంటే సూపర్ ఉంటుందండి దోసకాయ మటన్కి. మటన్ అనగానే ఇంకా దోసకాయ గుర్తొస్తుంది మీకు. ఇట్లాగాని చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇట్లాగే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోయాక మనం ముందుగానే మటను కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మటన్ని ఇట్లాగే వేసేసుకోవడమే. అవి వేరేగా ఉడకపెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇది దీంట్లో వేసేసి ఇది కూడా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని చూడండి, మొత్తము ఈ మటన్ అంతా ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్లు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇట్లాగే చాలామంది చేస్తారు కదండి ఇట్లాగే మటను దోసకాయ, మటను గోంగూర, ఇట్లాగే మటన్లో చాలా వరకు మనం వేసుకొని ఇట్లా చేసుకుంటాం. మటన్గా మటన్ తెచ్చుకున్నప్పుడు మునక్కాయ, ఇట్లాగే గోంగూర, అట్లాగే మనము మటన్లో అన్నీ వేసుకుంటే వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ దోసకాయ అనేది వేసుకుంటే ఇంకా చాలా రుచికరంగా ఇంకొకసారి ఇట్లాగే చేసుకోవాలి, అంత టేస్ట్గా కూడా బాగుంటుందండి. తప్పకుండా మీరు చేసే ఉంటారు, కానీ ఈ స్టైల్లో ఇంకొకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లాగా రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకొని అది కొంచెం సేపు అట్లాగా కలుపుకొని ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి ఒక్క నిమిషము మూత పెట్టుకోవాలండి. టమాటాలు కూడా ఇట్లా బాగా వేగిపోయాక ఇట్లా మొత్తం కలిపేసుకోవాలండి. టమాటాలు కూడా గుజ్జులాగా అయిపోవాలి. ఫస్టే మనము టమాటాలు అవన్నీ వేసుకోకూడదండి. ఉల్లిపాయలు వేగినాక అవి వేగిపోయాక అల్లం పేస్ట్ వేసుకున్నాక అప్పుడు మనం మటన్ వేసుకోవాలి. అప్పుడే మటన్ బాగా ఉడికిపోద్దండి పూర్తిగా. లేకపోతే మనం ఫస్ట్ టమాటాలు కానీ దాంట్లో యాడ్ చేసేస్తే అస్సలు ఉడకదు మటన్ అనేది. మనం ఫస్ట్ ఏ మటన్ ఉడకబెట్టుకోలేదు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మటను బాగా ఉడికిపోద్ది. ఇప్పుడైతే మనకి సగం మటన్ ఉడికిపోయిందండి. సగం మటన్ ఉడికినాక మాత్రమే ఈ దోసకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, దోసకాయ ముక్కలకైతే ఇత్తనాలు అసలు తీయక్కర్లేదు, చేదు ఉంటే తప్ప అసలు ఇత్తనాలు తీయక్కర్లేదు. చాలా టేస్ట్గా ఉంటుందండి, అంత టేస్ట్ వస్తుంది ఆ ఇత్తనాలు ఉంటే ఆ దోసకాయకి. ఇప్పుడు మనం సగం మటన్ ఉడికిపోయాక దోసకాయ ముక్కలు ఎందుకు వేసామంటే దోసకాయలో లైట్గా కొంచెం పులుపు ఉంటుంది. మనం మటన్తో పాటు వేసేస్తే మటన్ అసలు ఉడకదండి. మనం ముందుగానే మటను ఉడకపెట్టుకుంటే మటుకి అన్నీ కలిపేసుకోవచ్చు. మనం ఉడకపెట్టుకోలేదు కదా, ఇట్లా ఉడకపెట్టుకుంటే బాగుంటుంది. అందుకనే సగం మటన్ ఉడికా ఉడికాకేసినా కూడా దోసకాయ ఉడికిపోతుందండి. చూడండి, దోసకాయ ఎంత బాగా ఉడికిపోయిందో. దోసకాయ ఈజీగా మనకి తొందరగా ఉడికిపోద్ది. ఇప్పుడు దోసకాయ మటను అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి మనం పొడి మసాలా చూపించా కదండి, ధనియాల పొడి, ధనియాలు, పట్టా లవంగా, ఎండు కొబ్బరితో పొడి చేసుకున్న పొడి అయితే వేసేసుకోవాలి. అది ఎప్పుడు వేయాలంటే మనం కూర అంతా రెడీ అయిపోయింది, అన్నీ ఉడికిపోయినప్పుడు వేసుకోవాలి. పొడి మసాలా అనేది కూర ఉడికాక వేస్తేనే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఎంతో రుచికరమైన, ఎంతో టేస్టీ, ఎంతో అద్భుతంగా ఉండే dosakaya mutton రెడీ అయిపోయిందండి.
చూస్తారు కదా, మనం ఎంతో తక్కువ టైంలో ఇట్లాగ ఎంతో టేస్టీ టేస్టీగా మన ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టచ్చండి. చాలా ఈజీగా అయిపోద్ది. చూడండి ఎంత టేస్టీగా వచ్చిందంటే అసలు నాకైతే ఇప్పుడే ఇప్పుడే పెట్టుకొని అన్నం తినేయాలనిపిస్తుందండి. అంత రుచికరంగా తయారైపోయింది dosakaya mutton. తప్పకుండా మీరు కూడా ఇట్లాగే ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.